కోపం కాదు,
పోనీ పోనీ అన్న, మన పని మనం చేసుకుంటాం.
మా ఇంటి ముందు అంట పెట్టద్దు, మేము హిందువులం కాదు అంటే
రోడ్డు
అన్నారు. దానికి బదులుగా ఒక హగ్ తీసుకోవచ్చా అని అడిగాను. భలేవాడివే అని హగ్ చేసుకున్నాడు.
అన్నీ వేసేయండి ఒకటి ఒకటి. మంట మంటరాని మంటరాని.
అన్నారు. దానికి బదులుగా ఒక హగ్ తీసుకోవచ్చా అని అడిగాను. భలేవాడివే అని హగ్ చేసుకున్నాడు.
కొద్దిగా కోఆపరేట్ చేయండి. బండి పక్క పెట్టండి,
చర్చిలో అబ్బా
బండి పక్క పెట్టండి.
అట్లా కాదన్న, అగ్గిపెట్టి చేయలేకపోతుండు.
వాళ్ళు ఎందుకు ఇస్తారు అన్న లైట్ అది.
మళ్ళీ తెలిసిలో అయ్యిండు కూడా.
వాని పిలువురా, వాని మళ్ళీ దెంగేమని కరెంట్ ఆఫీస్ దాకా ఇక్కడ ఉండదు.
అది కరెంట్ ఆఫీస్ కూడా ఉరికిండు.
అన్న మీ వాడేమన్నా చెప్పు, బండి కనుక అక్కడ కనపడితే లేపు లేపు తింటాను చెప్పు.
వస్తారు రాలే అన్న, ఎందుకు అవన్నీ
నేను ఒక్కనే కొంచెం పెద్దగా మాట్లాడతాను అన్నా.
మన అందరి దగ్గర ఉండాలి, దీంట్లో తప్పులు గిప్పులు అందరూ
ఒకటి తీసుకో.
బైబిల్ ఒక రెండు పక్కా పెట్టండి. ఇది కూడా
లంజడుకులకి ఎన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
మన
ఇవన్నీ పండు
మేము చాలా ఖర్చు పెట్టినామన్న వీటి మీద.
బండ్లో
ఏ చాలే కానీ అంటుకుంటుంది అది. ఈడు ఇంతకు ముందు కొత్త కూడా వచ్చి స్కూల్లో మీటింగ్ పెడతారట.
వాడైతే చచ్చిపోయేటోడు.
ఇంకో 2 నిమిషాలు నా కొబ్బరి నూనె తీస్తే మనం తీసి మనమే పోసుకొని వేద్దాం అన్న.
మనం పెట్రోల్ తీద్దాం, వాడు కొబ్బరి తీస్తే మనం పెట్రోల్ తీయాలి.
చెప్పాలి, మేము హిందువులం, మా ఇంట్లోకి రావద్దు, మాకు బైబిల్ ఇవ్వద్దు, మీరు అసలు ఎట్లా బతుకుతారని చెప్పేసి మీరు అడగాలన్న చుట్టుపక్కల వాళ్ళు.
వాన అగ్గిపెట్టడానికి భయపడతాను కరెక్ట్ కాదన్నాడు ఇది. మీ ఇంట్లో అగ్గిపెట్ట లేకుండా బతుకుతాను అన్న మీరు.
అవన్నీ వద్దు, వాళ్ళు ఏమంటారు వదిలేస్తారు.
ఓకే కరెక్టే అన్న నేను.
సారీ ఓకే ఓకే అన్నా, ఓకేలే ఓకేలే.
ఏ పోనీ పోనీ లైట్ తీసుకో. పోనీ పోనీలే అక్క, పోనీలే కాదు, వాళ్ళ గురించి మనకి ఎందుకు లైట్.
వాళ్ళ గురించి మనకెందుకన్నా తర్వాత
పోనీ పోనీ అన్న,
తెలిసిన అడిగే తమ్మి, నీ మీద కోపం కాదు.
పోనీ పోనీ అన్న, మన పని మనం చేసుకుంటాం.
మా ఇంటి ముందు అంట పెట్టద్దు, మేము హిందువులం కాదు అంటే.
ఈ అన్నోళ్ళు ఒకసారి రోడ్డు మీద భగవద్గీత పంచుతూ కనిపించారు. ఆల్మోస్ట్ అందరూ పట్టించుకోకుండా దాటి వెళ్ళిపోతున్నారు. నేను అటువైపుగా వెళ్తుంటే నా వైపు కూడా చేయి చాపారు. అందరిలా వట్టిగా దాటి వెళ్ళిపోకుండా ఎందుకో వాళ్ళతో మాట్లాడాలనిపించింది. వెనక్కెళ్ళి హాయ్ అన్న, నేను ఒక క్రిస్టియన్ని, వేరే ఏం లేదు, తప్పుగా అనుకోవద్దని చెప్పాను. ఆయన కూడా ఏం పర్లేదు అని నవ్వుతూ అన్నారు. దానికి బదులుగా ఒక హగ్ తీసుకోవచ్చా అని అడిగాను. భలేవాడివే అని హగ్ చేసుకున్నాడు.
Can I get a hug?